అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం, Tirupati parliament organising secretary. Jaganmohan Reddy పరిస్థితి ఏ విధంగా అయిపోయిందంటే, పిచ్చోడి చేతిలో రాయి ఇస్తే ఏ విధంగా వ్యవహరిస్తాడో ఆ విధమైన పరిస్థితి అయిపోయింది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. అసెంబ్లీ గేట్ కాడికి వచ్చి హ్యాపీగా నువ్వు అసెంబ్లీలోకి పోవాల్సింది పోయి నల్ల కండువాలు వేసుకొని ఏదో ప్లకార్డులు పట్టుకొని ఏమో జరిగిపోయింది ఈ నెలలో అని చెప్పేసి షో చేయడం ఏంది జగన్మోహన్ రెడ్డి? ఆడెవరో పోలీస్ అధికారి గారిని విచ్చలవిడిగా అంటాడు, మూడు సింహాలు ఉండేది, ఏదో ఒక డైలాగ్ వేస్తాడు. ఈ డైలాగులు ఇవన్నీ కూడా నీకు వర్తించవు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఒక పిచ్చోడివి. నువ్వు పిచ్చోడివి అయ్యి ఈరోజు నువ్వు హత్య రాజకీయాలకి ప్రోత్సహిస్తూ మీ వాళ్ళని చంపిస్తూ దాన్ని నువ్వు నువ్వు ఒక ప్లాట్ఫామ్ లాగా నువ్వు దాన్ని దాని ద్వారా రా వచ్చి ఈ రాష్ట్ర ప్రజలు ఏదో ఒక విధంగా నమ్మించాలని చెప్పేసి నీ ప్రయత్నాలన్నీ కూడా విఫలం జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వెందుకో నువ్వు ప్రశాంతంగా నీ పని నువ్వు చూసుకో. మూడు సింహాలు ఉండేది ప్రజాస్వామ్యాన్ని కాపాడేది. ఈ రోజు వచ్చేసింది నీకు ప్రజాస్వామ్యం. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి ఈ రోజు వచ్చేసి నీకు ఆలోచన. ఐదేళ్ళు ఏడకపోయింది ప్రజాస్వామ్యం. డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఏడకపోయింది ఐదేళ్ళు. ఏం జగన్మోహన్ రెడ్డి నువ్వే చంపిస్తావు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద వేస్తావు, గతంలో చేసావు, ఇదే పని అయిపోయింది జగన్మోహన్ రెడ్డి నీకు. నిన్ను ఇంకా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నీకు నువ్వు నువ్వు అవసరం లేదు వాళ్ళకి. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు నెల పది రోజులు అయింది ఇప్పటికి. ఇప్పుడు బ్రహ్మాండంగా ఆయన చెప్పిన మాటలన్నీ కూడా నెరవేర్చుకుంటా ఈరోజు అందరికీ కూడా ఎంప్లాయీస్కి కావచ్చు, యువతకు కావచ్చు, అన్ని అందరికి కూడా ఆయన ఏ విధంగా చేయాలి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి అనునిత్యం ఆలోచిస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఉన్నాడు. దయచేసి ఐదేళ్లలో సైకో పాలన మేము అందరం కూడా చూసాం. దయచేసి ఇంకన్నా నువ్వు ప్రశాంతంగా తాడేపల్లిలో కూర్చుంటావో లేదా ఇంకేదైనా కూర్చొని ప్రశాంతంగా pubg గేమ్లు ఆడుకో. నువ్వు దానికే పరిమితం. నువ్వు pubg గేమ్లు ఆడేవాడి పరిస్థితి ఏముంటుందండి? ఎవడో వాడిని వదిలేస్తే కాల్చాలా, లేదా వదిలేస్తే ఎవడో చంపియాలా, దాని మీద రాజకీయం చేయాలనుకుంటావు. దయచేసి ఇంకనైనా మానుకో. ఈ రాష్ట్రం వెనకబడిపోయింది. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు ఎంత కృషి చేస్తున్నారో మన ఆంధ్ర రాష్ట్రం మీద ఒకసారి నువ్వు ఇంట్లో కూర్చొని చూడు. దయచేసి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని డిస్టర్బ్ చేయొద్దు దయచేసి.